నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ముందుగా యూట్యూబ్లో AP01 news subscribe చేయండి, షేర్ చేయండి. మరి వివరాల్లోకి వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని సిఎస్ఐఆర్డి చర్చికి ఆనుకుని గత 10 రోజుల క్రితం ముళ్ళకంప చెత్త చెదారం పేరుకొని పోయినటువంటి విషయాన్ని AP01 news యూట్యూబ్లో వైరల్ చేయడంతో స్పందించినటువంటి సంబంధిత అధికారులు ప్రస్తుతం మీరు చూసినటువంటి ప్రదేశంలో భారీ ఎత్తున ఉన్నటువంటి చెట్లనైతేనేమి, ఏపుగా ఉన్నటువంటి ఈ కుప్పలుగా పోసినటువంటి కాగితాలు అయితేనేమి, చెత్త చెదారం అయితేనేమి పూర్తి స్థాయిలో తొలగించారు. తద్వారా ప్రస్తుతం చూడడానికి బాగుంది. అయినప్పటికీ కూడా ట్రాన్స్ఫార్మర్ కింద భాగంలో కొంత పేపర్లు, చెత్త, ప్లాస్టిక్ తదితర సీసాలు తదితర ఉండడంతో ఎవరైనా పొరపాటుగా ఆకతాయిలు అగ్గిపుల్ల గీసి పారేసి కూడా ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పూర్తి స్థాయిలో వాటిని తొలగించి క్రింది భాగంలో కంకర ఏర్పాటు చేస్తే ప్రమాదాల నివారణ ఉంటుందని, లేని పక్షంలో అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా సంబంధిత అధికారులు పూర్తి స్థాయిలో మరి వీటిని తొలగింప చేయడానికి సహకరించాలని, తద్వారా అగ్ని ప్రమాదాలు జరగకుండా చూసేటువంటి అవకాశం ఏర్పడుతుందని పలువురు పేర్కొన్నారు. ఏదేమైనా మరి ట్రాన్స్ఫార్మర్ల మన చుట్టూ అయితేనేమి, కింద భాగంలో అయితేనేమి మరి భారీ ఎత్తున చెత్త చెదారం తొలగించడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.